దొంగతనాల గురించి కామన్ గా వింటూ ఉంటాం. కానీ కొట్టేసిన డబ్బులతో ఎస్కేప్ అవడంలో మాకున్న ఆర్ట్ ఇంకెవ్వరికీ లేదన్నట్లుగా సాగిన ఓ భారీ దోపిడీ colombia లో చోటు చేసుకుంది. హాలీవుడ్ స్టైల్లో దొంగలించారు. తప్పించుకునేందుకు రోడ్డుపై డబ్బులు వెదజల్లారు. ఆ కథేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సినిమాకు ఏమాత్రం తీసిపోకుండా ఓ ముఠా డబ్బుల ట్రక్ను దోచేశారు. రియోహాచా సిటీలోని అల్మిరా అంటే పడీలా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో ఓ ట్రక్కు డబ్బుల కట్టలతో ఉందని తెలుసుకున్నారు. ఇంకేముంది, 12 మంది దుండగలు 2 కార్లో మరణ ఆయుధాలతో ఎయిర్పోర్ట్లోకి దూసుకెళ్లారు. ఎయిర్పోర్ట్ సిబ్బందిని తుపాకులతో బెదిరించి సుమారు 24 బ్యాగుల నిండా డబ్బుల కట్టల్ని నింపాదిగా నింపుకొని అక్కడి నుంచి పారిపోయారు. చోరీ చేసిన తరువాత తప్పించుకునేందుకు కొత్తగా ఆలోచించారు. ఓ ఊరి దగ్గర 2 కార్లలోని ఓ కారులో డబ్బున్న ఓ బ్యాగును ఉంచి ఆ కారుకు నిప్పంటించారు. తరువాత ఒకే కారులో అందరూ దర్జాగా వెళ్లిపోయారు. అక్కడకు వచ్చిన జనం అందులో డబ్బు ఉందని గుర్తించి వాటి కోసం ఎగబడ్డారు. దీంతో కట్టల కట్టల డబ్బులు రోడ్డుపై పడిపోయాయి. చాలా వరకు కాలిపోయాయి. సంబంధించిన ఫోటోలు కాస్త నెట్టింట వైరల్గా మారాయి. ఇక కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇద్దరు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి 4 డబ్బుల బ్యాగులను కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే ప్లాన్ వేసింది ఎవరు, ఎయిర్పోర్ట్లో ఉన్నట్లు ఎలా తెలిసింది, మొత్తం ఎంత తీసుకెళ్లారు అన్న వివరాలు సేకరించే పనిలో colombia పోలీసులు పడ్డారు.